సింగిల్ పాదం కాకుండా డబుల్ పాదం మీదనే ఇన్విజిబుల్ పైపింగ్ ఇగో క్లాత్ అనేది రెడీ చేసుకుంటున్నాను. చూడండి, ఇది ఆపోజిట్ లో ఇలా నెక్ పీస్లు ఎలా అతికించుకుంటామో వీటిని కూడా సేమ్ అలాగే అతికించుకోవాలి. ఇలా ఆపోజిట్ లో క్లాత్ని పెట్టుకొని ఇలా అతికించుకొని చూడండి, ఇలా వేసుకొని ఇలా అనుకొని దీన్ని థ్రెడ్ దీంట్లో పెట్టేసుకోవాలి. పెట్టుకొని దీన్ని అన్నది కొంచెం ఇటు లావాల, కొంచెం ఇటు లాగినట్టు అటు సైడ్ అన్నది, ఇటు సైడ్ అనొద్దు, అటు సైడ్ అని ఇలా కుట్టుకుంటూ పోతే సన్నగా ఇది డబుల్ పాదం మీద ఇది ఇన్విజిబుల్ పైపింగ్ కోసము ఇలా చూడండి, పైపింగ్ థ్రెడ్ తోటి ఇలా మొత్తం కుట్టేశాను. కుట్టేసిన తర్వాత దీన్ని ఇలా కొంచెం ఎక్కువగా ఉంటుంది కదా లావుగా,